ఆంధ్రప్రదేశ్లో సీఎస్ డీజీపీ బదిలీ అవుతారా లేదా? మరికొద్ది గంటల్లో దీనికి సంబంధించి ఒక సెన్సేషనల్ వార్త వినబోతున్నారు అంటూ సోషల్ మీడియాలో బాగా ప్రచారం జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే ఈ వారంలో ఖచ్చితంగా నరేంద్ర మోడీ రాబోతున్నారు. ఇప్పటికే తెలంగాణ టూర్ షెడ్యూల్ ఖరారైంది, దాదాపుగా ఏపీ టూర్ షెడ్యూల్ కూడా దాదాపుగా ఖరారైంది. ఒక్కొక్కసారి తేదీ అటు ఇటు మారే అవకాశం కూడా ఉంటుంది చివరి నిమిషంలో, కానీ ఖచ్చితంగా వస్తారు. అయితే ఈలోపు పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీతో అలాగే ఇప్పటికే లేఖలు కూడా రాశారు, వాళ్ళిద్దరిని మార్చాలి అని. పురంధేశ్వరి గారు లేఖ రాశారు, Chandrababu నాయుడు గారు లేఖ రాశారు, సీఎస్ని డీజీపీని మార్చాలని. కానీ ఆ మార్పులు జరగలేదు. పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో కనీసం కేంద్రం ఇది కూడా మాకు చెయ్యదా అనే ఒక ఒత్తిడి అయితే తీసుకొస్తున్నారు కేంద్రం మీద అని ప్రచారం అయితే జరుగుతుంది. అది ఎంత వరకు కరెక్ట్ కాదనేది పక్కన పెడితే ఖచ్చితంగా బీజేపీ పెద్దల నుంచి అయితే ఈ అనుకూల వార్త అయితే వినబడతాదా లేదా అంటే ఖచ్చితంగా వినే అవకాశం ఉంది అని బలంగా నమ్ముతున్నారట. మే 7, 8 తేదీల్లో మోడీ టూర్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా బిగ్ షాట్స్ బదిలీలు జరిగితే ఏపీలో ఒక పెను రాజకీయ సంచలనమే చూడబోతున్నాం. అలా కాకుండా జరిగితే మాత్రం ఏపీలో మోడీ టూర్ కూడా ఉండదు అనేది, ఏపీలో కూటమితో కలిసి బీజేపీ అగ్రనేతల ప్రచారం కూడా ఉండే ఛాన్స్ లేదు అంటున్నారు. చూడబోతే అటు ఇటు గట్టిగా లాగుతున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. అంటే ఏం జరుగుతుందనే దాన్ని బట్టి ఏపీలో రాజకీయ మలుపులు పిలుపులు కూడా ఉంటాయేమో అనేది ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. ఏది ఏమైనా డీజీపీని సీఎస్ని మార్చాలని గట్టి పట్టుదలతోనే ఉన్నాయి విపక్షాలు. మరి సాధ్యమవుతుందో లేదో చూద్దాం.